V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ప్రేమించడం అనేది మన జీవన విధానంలో ఓ భాగం. అయితే ఇప్పుడు ప్రేమిస్తే చావడమో లేదంటే చంపడమో ఈ రెండే ఆప్షన్స్ గా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నాతో పాటు రైటర్ పాలపర్తి సంధ్యారాణి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి ఎందుకు ఈ రెండే ఆప్షన్స్ ఉంటున్నాయి, ప్రేమ అనేది ఇలా ఎందుకు కనిపిస్తుంది, అనేక విషయాలను మేడంని అడిగి తెలుసుకుందాం. నమస్తే సంధ్యారాణి గారు.
నమస్తే స్వరూప గారు, బాగున్నారా?
బాగున్నానండి. ఈ మధ్య కాలంలో మనం చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాము. ప్రేమించడం అనేది ఇంక ఈ రోజుల్లో కాలేజ్ డేస్లో కావచ్చు, లేదంటే పని చేసే చోట కామన్ అయిపోయింది. అయితే ఆ ప్రేమించిన వ్యక్తి దొరక్కపోతే చంపేయడమో, వాళ్ళకి దక్కకపోతే, లేదు అంటే తాము అనుకున్న వాళ్ళతో పెళ్లి జరగకపోతే సూసైడ్ చేసుకోవడమో, ఈ రెండే కనిపిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతోంది? ఆధునిక యువత ప్రేమని సీరియస్ గా తీసుకుంటుందంటారా, లైట్ గా తీసుకుంటుందంటారా?
అసలు ముందు వాళ్ళకి ప్రేమ అంటే తెలియదు. నిజంగా ప్రేమ అనేది ఉంటే ఎవరైనా సరే, అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ప్రేమించడం అనేది తప్పు కాదు. అది మన జన్మ హక్కు. ఇప్పుడు ప్రేమలో చాలా రకాల, తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాం, తోడబుట్టిన వాళ్ళని ప్రేమిస్తాం, స్నేహితుల్ని ప్రేమిస్తాం. ఇక్కడ ఈ ప్రేమ అనేది ఆడ మగ ప్రేమ అనేది ప్రేమించినంత మాత్రాన నువ్వు పెళ్ళి అవుతుంది అని అనుకోవడానికి కూడా లేదు. దానికి వేరే కారణాలు ఎన్నో ఉండుండొచ్చు. నిజంగా నువ్వు ప్రేమిస్తున్నట్టయితే ఆ మనిషి బాగుండాలని కోరుకోవాలి. ఈ మధ్య కాలంలో ప్రతిరోజు ప్రతి చోట నేను చూస్తున్నాను, చదువుతున్నాను, వింటున్నాను. నాకు దక్కలేదు కాబట్టి ఇది ఇంకోటి చేసుకోవడానికి వీల్లేదు. అది కరెక్ట్ కాదు. ఆ ఆలోచన విధానమే కరెక్ట్ కాదు. నీకు దక్కలేదు అని నువ్వంటే నీది నీకు తెలియకుండా నీ లోపల ఒక మృగం దాగుంది, రాక్షసత్వం అనేది దాగుంది. నువ్వు మనిషిలాగా ఒక చదువుకున్న వాడివి అయ్యుండి, చదువు చదువుకున్న వాళ్ళు కూడా చేస్తున్నారు ఇవాళ రేపు ఇలాంటి పనులు. చదువుకున్న వాడు అయ్యుండి నీకు వివేకం, విచక్షణ రెండూ ఉండాలి. సరే, ఒకసారి తనతో ఫైనల్గా మాట్లాడేసేసి ఫ్రెండ్స్ లాగా విడిపోదాం. ఎందుకు ఒప్పుకోవట్లేదు? వీలైతే పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోవటం. లేదు ఇటు పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు. కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు నువ్వు మా మా అదే వేరే కులం వాడిని చేసుకుంటావా, లేదా ఆ కుటుంబం మాకు ఇష్టం లేదు, అలాంటి వాళ్ళని చేసుకుంటాం మేము చచ్చిపోతామని ఏదో బెదిరిస్తుంటారు. ఆ బెదిరినప్పుడు బెదిరించినప్పుడు సహజంగా ఆడపిల్ల మనసు సున్నితంగా ఉంటుంది కాబట్టి అమ్మా నాన్న ఏమైపోతారో, అమ్మా నాన్న కోసం అని కొంచెం మొగ్గుతుంది, ఇటు పక్కకి మొగ్గుతుంది. తను ఎంత మ్యాక్సిమం కన్విన్స్ చేయడానికి ప్రయత్నించినా వాళ్ళు కన్విన్స్ కాకపోతే ఇటువైపు మొగ్గుతుంది. అటువంటప్పుడు ఇద్దరూ కూర్చుని నువ్వు ఎవరినైతే ఇష్టపడ్డావో అతనితో ఒకసారి మాట్లాడి, ఇలా ఉంది నా పరిస్థితి, కాబట్టి మనం ఒక మంచి స్నేహితులుగా విడిపోదాము అని చెప్పేసి విడిపోవచ్చు. అంతేకాని ఈ చంపుకోవటాలు దీనివల్ల ఏం సాధించారు?
ఇటు తల్లిదండ్రులకి కడుపు కోత, నీ జీవితం పాడైపోతుంది. పోలీస్ రికార్డుల్లోకి ఎక్కుతావు ఒక మనిషిని చంపినందుకు. అక్కడ నీ లైఫ్ పాడైపోతుంది గదా! జీవితాంతము నిన్ను అంటే ఇప్పుడు నెక్స్ట్ నీకు లైఫ్‌లో కూడా నువ్వు ప్రతి క్షణం భయపడుతూనే బతుకుతావు. ఇవాళ కాకపోతే రేపు నువ్వు ఇంకొక చోటికి వెళ్ళినా కూడా అరే! నువ్వు మర్డర్ చేసి జైలుకెళ్ళొచ్చావు కదా! ఒక మాట చాలు నేను లోపల పించ్ చేయడానికి నీకు. సో, ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే అసలు ప్రేమంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. అది నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో ఎవరికైతే పరిపక్వత ఒక మెచ్యూరిటీ అనేది వస్తుందో, అంటే ఒక ఇరవై మూడు, ఇరవై నాలుగు ఏళ్ళు దాటిన తర్వాత మనుషు పిల్లల్లో కొంచెం మెచ్యూరిటీ అనేది వస్తుంది. వివేకము, విజ్ఞత వస్తుంది. ఆలోచించుకోగలుగుతారు. ఈ పదిహేనేళ్ల పిల్లలు, టీనేజ్‌లో ఉన్న పిల్లలు ఈ ప్రేమ, దోమ అని చెప్పి తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి మాత్రం ఇలాంటివన్నీ ఒక రకమైన చెప్పేవాళ్ళు లేక, అంటే అటువంటప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే, అమ్మ ప్రేమ వేరు, ఆకర్షణ వేరు. ఈ ఏజ్‌లో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మగ మగ పిల్లలతోటి స్నేహం చెయ్యొద్దని అనము. దానికొక లిమిట్ ఉండాలి. చదువు వరకు పెట్టుకోండి మీ స్నేహం అనేది. అంతేకాని అంతకు మించి పెట్టుకోవద్దని చెప్పాలి.
సంధ్యారాణి గారు, ప్రేమ అనేది జీవితంలో ఓ భాగం మాత్రమే, ప్రేమే జీవితం కాదు.
కాదు.
మీరు ఒక సీనియర్ రైటర్, మీ రచనల్లో ఎన్నో ప్రేమ కథలు రాశారు, ఎన్నో ప్రేమ జంటల్ని కలిపారు. కానీ సమాజం విషయానికి వస్తే ప్రాక్టికల్గా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఓ వ్యక్తిని ఇష్టపడ్డారనుకోండి, ఇప్పుడు కొన్నాళ్ళు వాళ్ళతో ట్రావెల్ చేసిన తర్వాత వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు, ఇష్టాలు కలవట్లేదు. అలాంటప్పుడు ఇక సరే ప్రేమించాము, ఇతనితో క్లోజ్గా ఉన్నాము, లేదంటే అమ్మాయితో క్లోజ్గా ఉన్నాం కాబట్టి జీవితాంతం ఆ రిలేషన్ని కొనసాగించాలా పెళ్లి చేసుకొని, లేదు అంటే ఇక్కడే బ్రేకప్ చెప్పి కొత్త మళ్ళీ టర్నింగ్ పాయింట్ తీసుకోవడం మంచిదంటారా లైఫ్లో?
ఇప్పుడు మీరన్నట్టుగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అతనిలో కానీ, ఆమెలో కానీ ఇద్దరిలో ఏదైనా సరే ఇది మనకు ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్ వస్తుందేమో! అంటే నా మైండ్ సెట్‌కి అవ్వట్లేదు. కొన్నాళ్ళు ప్రయాణం చేస్తే ఇప్పుడు ఒక రెండు రోజులు, నాలుగు రోజులు ప్రయాణం చేస్తే తెలిసేది కాదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు ఒక ఇంటిమసీ, ఒక దగ్గరతనం అనేది పెరిగినప్పుడు అంటే అభిప్రాయాలన్నీ మనం షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు, ఎక్కడో ఒక చోట మనకనిపిస్తుంది. ఇది మనకు కొంచెం ఏదో సెట్ అయ్యేలాగా లేదు. అంటే అది మేజర్ ఇష్యూ అనిపించినప్పుడు. చిన్న విషయం అనుకోండి, సరే సర్దుబాటు చేసుకోవచ్చని వాళ్ళు పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు. అదే వాళ్ళు చూసే దృక్ దృక్పథం అమ్మో! ఇది చాలా పెద్ద ఇష్యూ అవ్వచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నీ పేరెంట్స్‌ని చూడొద్దు, నీ సిస్టర్స్‌ని చూడొద్దు, లేదా ఇలాంటివన్నీ కొన్ని కండిషన్స్ ఈ మధ్య ఎక్కువైపోయినాయి ఆడపిల్లల్లో. సో, అది పెద్ద ఇష్యూనే. పేరెంట్స్‌ని చూడొద్దు, తల్లి మళ్ళా అక్క చెల్లెళ్ళని చూడొద్దు, నీ వాళ్ళని కలవద్దు, నువ్వు నీ సంపాదనంతా నాకే ఇవ్వాలి, నీ ఫోన్‌లు నీ ఫోన్‌లన్నీ నేను చెక్ చేస్తాను, నీ ప్రైవసీ నీకంటూ ఒక ప్రైవసీ ఉండదు. ఇలాంటి ఆంక్షలు పెట్టినప్పుడు ఎవరికైనా సరే ఆడపిల్లకి కావచ్చు, మగపిల్లాడికి కావచ్చు, ఇది కొంచెం వ్యవహారం మనస్తత్వం తేడాగా ఉందని అనుకోవాలి. అంటే ఎక్కడైతే నమ్మకం అనేది లేదో అప్పుడు ఇలాంటి క్వెషన్స్ అనేవి వస్తాయి. సో, ఏదైనా సరే నమ్మకంతోటి నే ఈ మనిషిని మార్చుకోగలను, నేను నిజంగా ఇష్టపడుతున్నాను, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు ఆహ్, కొన్ని సర్దుకోవచ్చు, కొన్ని మార్చుకోవచ్చు అని అనుకున్నప్పుడు మీరు లైఫ్‌లో ముందుకు సాగొచ్చు. లేదు నా మనస్తత్వం దీనికంటే కూడా కొంచెం భిన్నంగా నేను ఇవన్నీ యాక్సెప్ట్ చేయలేను. నా లైఫ్ స్మూత్‌గా అసలు ఎందుకు నేను అడ్జస్ట్ అవ్వాలి అని అనుకునేవాళ్ళు స్నేహంగా విడిపోతేనే మంచిది.
Sandhyarani గారు, ఈ సందర్భంగా మనం బిఫోర్ మ్యారేజ్ ఫిజికల్ రిలేషన్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ ప్రేమ పేరుతో చాలా మంది కూడా చాలా చనువు ఏర్పాటు చేసుకొని క్లోజ్ రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. అంటే పెళ్లికి ముందే ఇలాంటివి తప్పు అనేది కూడా కాకుండా ఏం కాదులే లైఫ్ లాంగ్ మనం కలిసి ఉంటాం కదా అని ఒక తొందరపాటు నిర్ణయంతో తప్పటడుగులు వేస్తున్నారు. న్యూ ఇయర్కి లక్షల్లో ఓయో రూమ్స్ బుక్ అవడమే దానికి ఒక ఉదాహరణ. అందులో చాలా మంది ఈ ప్రేమ జంటలు ఉన్నారు. దీన్ని మనం ఎలా చూడాలంటారు? మీరేం చెప్తారు ఈ ఆధునిక యువతకి?
ఏదైనా సరే మనకు కొన్ని కట్టుబాట్లనేవి మన సమాజం పెట్టింది. మీరు ఎంత ఆధునిక యువత గాని, మీరు ఎంత చదువుకున్నా, మీరు ఏ విదేశాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన కట్టుబాట్ల ప్రకారం పెళ్ళికి ముందు ఫిజికల్ కాంటాక్ట్స్ అనేవి తప్పు. ఒకవేళ అలాంటివేమన్నా జరిగితే మాత్రము తొందరగా వివాహం చేసేసుకొని కావాలనుకున్నప్పుడే కదా మరి మీరు ముందడుగు వేసింది. అలాంటప్పుడు మళ్ళీ మళ్ళీ చేసిన తప్పే చెయ్యకుండా ఒక వివాహ బంధంలో మీరు గనక వచ్చేసేస్తే అది కొంచెం గౌరవప్రదంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఏమవుతున్నాయంటే ఈ అట్రాక్షన్స్ వల్ల, ఈ ఫిజికల్ కాంటాక్ట్స్ వల్ల ఈ నష్టపోయేది మగాడికేం లేదు. ఆడపిల్లలు నష్టపోతున్నారు. వాళ్ళు కన్సీవ్ కావటము, ఈ కన్సీవ్ అయిపోయిన తర్వాత ఇంట్లో పేరెంట్స్‌కి చెప్పలేకపోవటము, ఇటు మగ ఇతనికి చెప్తే ఇతనేమో ఇక అప్పుడే తప్పించుకు తిరుగుతాడు ఇక అప్పటినుంచి. తప్పించుకు తిరగటము. సో, ఈ ఆడపిల్ల ఎవరికీ చెప్పుకోలేక కొన్ని కొన్ని సంఘటనల్లో సూసైడ్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో, వీటన్నిటికంటే ముందేంటంటే ఆ అడుగు ముందుకు వేసే ముందు ఒకసారి ఇది తప్పు, మనం ఈ పని చెయ్యకూడదు అని అనుకు అనుకోని ఉండటమే మంచిది. ఆ ఆలోచన రావడం మంచిది. అంటే ఈ తప్పు మనం చెయ్యొద్దు. పెళ్లి చేసుకున్న తర్వాత అది ఆహ్, మన వైవాహిక జీవితం కాబట్టి ఆహ్, అందులో తప్పేమీ లేదు. కానీ పెళ్ళికి ముందనేది మాత్రం ఇది తప్పే. జాగ్రత్త పడాల్సిందే. ఆడపిల్లలు జాగ్రత్త పడాలి. మగపిల్లలు ఆహ్, ఇలాంటి వాటిల్ని వాళ్ళు ఏం తప్పేం లేదులే నేను చేసుకుంటాను కదా! అని చెప్పి వాళ్ళు వాళ్ళని ముందు భరోసా ఇస్తారు. కానీ తర్వాత మాత్రం మొహం చాటేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు నూటికి తొంభై శాతం వాళ్ళే కనపడతారు.
సంధ్యారాణి గారు నిజంగా చాలా మంచి పాయింట్ చెప్పారు. తరాలు మారినా ఆడవాళ్ళ తలరాత మాత్రం మార మారట్లేదు ఖచ్చితంగా.
మారలేదు. మారదు.
ఎందు
ఎటొచ్చి ఎప్పుడు బలైపోయేది ఆడపిల్లే. ఆడదే. ఏ విషయంలో అయినా సరే. సమాజం కూడా ఏమంటుందంటే ఆడ ఆడదానికి అయ్యుండి ఏమిటా తెగింపంటారు. ప్రతి దానికి ఏ సంఘటన జరిగినా సరే ఆడదాన్నే పాయింట్ ఔట్ చేస్తుంది. ఇప్పటికి కూడా మనం ఏం చేస్తామంటే ఈ ఆడపిల్లల్ని గౌరవించాలి, ఆడపిల్లల్ని మనము బ ఆడపిల్లలకి భద్రతను ఇవ్వాలి అనేది ఎక్కడి నుంచి మొదలవ్వాలి అంటే ఇంట్లో తల్లి చెప్పాలి. ఇప్పుడు కొడుకు, కూతురు ఉన్నారనుకోండి, తల్లేమంటుంది, "వాడికేంటి వాడు మగాడు, వాడు బతికేస్తాడు. నువ్వు ఆడపిల్లవి తిన్నగా ఉండంటుంది." ఏ నువ్వు కొడుకు ఎందుకు చెప్పలేవు? ఒరేయ్! మన ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంది. బయట ఆడవాళ్ళని కూడా మనం గౌరవించాలి. వాళ్ళని మనము మర్యాదగా చూడాలి. ఇలా మనం కా ఆడపిల్లల్ని చులకనగా చూడొద్దు అని నువ్వెందుకు చెప్పవు? నువ్వు ఏ రోజైతే ఇంట్లో ఆడదాని పట్ల గౌరవించడం అనేది నేర్పిస్తావో మగపిల్లలకి, వాడు బయటికెళ్ళి కూడా అలాగే బిహేవ్ చేస్తాడు. గౌరవించడం నేర్చుకుంటాడు. నువ్వు ఇంట్లోనే నువ్వు, నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఆడపిల్లవి, నువ్వు తిన్నగా ఉండు, నువ్వు ఇది చేయొద్దు, నువ్వు ఇంట్లో నుంచి బయటికి దాటొద్దు, నువ్వు మగపిల్లలతోటి మాట్లాడొద్దు అని నువ్వు ఆంక్షలు పెట్టి, కొడుకును వాడికేంటి మగాడు అంటే వాడు నేను మగాడినే కదా! నేను ఏమైనా చేయొచ్చని వాడు తిరుగుతాడు. తేడా ఇంట్లోంచే మనం మొదలు పెట్టాలి ఇది. మార్పు అనేది.
ఆడపిల్ల జీవితానికి సంబంధించి ఎక్కువగా ఒక సామెత చెబుతూ ఉంటారు, అరిటాకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి అరిటాకు మీద పడ్డా సమస్య ఎక్కువగా అరిటాకుకే, నాశనం అయ్యేది అరిటాకే అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఇంట్లో అవును.
అది ఎప్పటికైనా నిజానికి నిజం కూడా.
కరెక్టే. నిజమే.
ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ప్రేమించడం, క్లోజ్ రిలేషన్లోకి వెళ్ళిపోవడం, పెద్దలు వద్దన్నారనో లేదంటే అతను ఆ కంపానియన్ సరిగా నచ్చకో కంపెనీ సరిగ్గా లేకనో వాళ్ళని కాదనుకుని వేరే పెళ్లిళ్ళు చేసుకోవడం. తీరా చూస్తే ఈ లవర్ అనే వ్యక్తి వదిలిపెడతాడా? ఇన్నాళ్ళు నాతో ఉన్నా నాకు దక్కనిది ఇంకెవరికి దక్కకూడదు అని ఏకంగా హత్యలకి తెగబడ్డం, లేదు అంటే బ్లాక్ మెయిలింగ్, మన ఇద్దరం క్లోజ్గా ఉన్న ఫొటోస్ చూపిస్తాము అని ఇలాగ ఆడపిల్లల్ని మళ్ళీ లొంగ తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ నలిగిపోతున్నారు ఆడపిల్లలే. ఇటు అత్తింటి వాళ్ళకి ఎక్కడ తెలిసిపోద్దో, హస్బెండ్కి ఎక్కడ తెలుస్తుందో, ఇటు తల్లిదండ్రులు ఏమంటారో అని ఆడపిల్లలు చాలా మంది నలిగిపోతున్నారు.
అవును. కరెక్టే.
ఇంత దూరం ఆలోచించకుండా అసలు మనం సెలెక్ట్ చేసుకున్న పర్సన్ ఎలాంటి వాడు ఏంటి అనేది కూడా తెలియకుండా ఆ వయసు కావచ్చు, హార్మోన్స్ బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉండొచ్చేమో.
క్షణికావేశం అంటారు చూడండి. ఆ క్షణికావేశంలో వాళ్ళు చేసే పనులకు కొన్ని కొన్నిటికి కంట్రోల్ అనేది ఉండదు. కానీ ఇప్పుడు మీరన్నట్టుగా ఈ బ్లాక్‌మెయిలింగ్ ఇవన్నీ కూడాను నిజంగా నేనిందాక చెప్పాను. నిజంగా ప్రేమ అనే దానికి ఆ పదానికి అర్థం తెలిసిన వాడైతే ఇలాంటి పనులు చేయడు. ఎప్పటికీ చేయడు. అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్లాడు కావచ్చు. సాధారణంగా ఇలాంటి పనులు చేసేది మగవాళ్ళే అనుకోండి. ఆడపిల్లలు తొందరగా అలా బయట పడరు కదా! బ్లాక్‌మెయిలింగ్‌లు ఇవన్నీ కూడా అంటే ఇప్పుడిప్పుడు కొంచెం ఎక్కడో అరాకొర అవి వాళ్ళు కూడా తయారయ్యారు.
అంటే ఒక వంద మందిలో వంద కూడా కాదు, ఒక వెయ్యి మందిలో ఒకళ్ళో ఇద్దరో అలా ఆడపిల్లలు తయారయ్యారు. కానీ ఇది మాత్రం చాలా మగపిల్లలది ఎక్కువైపోతుంది. ఏదైనా సరే ఇవి చేసినందువల్ల జీవితాలు పాడైపోతాయి. ఏం సాధిస్తారు? ఇప్పుడు మనం ఒక పని చేశామంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం, మన చేతికి డిగ్రీ వచ్చింది. వచ్చింది అంటే దేనికి అది మనకు భుక్తి పెరగడానికి, మన ఉద్యోగాన్ని సంపాదించ ఒక సొల్యూషన్ అది మన కాళ్ళ మీద మనం నిలబడడానికి. మరి ఈ పని చేసినందుకు మరి నీకేమిటి ఇక్కడ సమ ఇప్పుడు నువ్వు కావాలని చేస్తున్నావు, తెలియక కాదు, తెలిసి చేస్తున్నావు. ఆవేశమో, కక్షో, దుగ్ధో, కోపమో ఏదో చేస్తున్నావు. ఇన్నాళ్ళు నాతో తిరిగింది, ఇప్పుడు వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి. సరే నువ్వు ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చే అంటే <tsk> ఏదో నువ్వు బ్లాక్‌మెయిల్ చేస్తున్నావు. నీకు పరిష్కారం ఏమిటి? నువ్వేం సాధించావక్కడ? అంటే నీలోనే నీకు తెలియకుండా నీలో ఒక పైశాచికత్వం ఉంది. ఒక రాక్షసుడు అనేవాడు నీలో దాగి ఉన్నాడు. నీకు కౌన్సెలింగ్ అవసరం. నీకు ఆహ్, చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఒకళ్ళు ఉండాలి.
మళ్ళీ ఈ ప్రేమ, ఈ అట్రాక్షన్ అనేది లివ్ ఇన్ రిలేషన్స్కి కూడా దారితీస్తుంది. సరే నీకు నాకు సెట్ అవుతుందో కొద్ది రోజులు మనం కలిసి ఉందాము చూద్దాము అని చెప్పి కూడా అమ్మాయిలు ఈ లివ్ ఇన్ రిలేషన్స్ వైపు ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. చాలా మంది హాస్టల్స్లో ఉంటున్నారు, అది కూడా చూస్తున్నాం. తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, ఈ హాస్టల్ ఫీజు కూడా షేరింగ్ అయిపోద్ది, పైగా వంట కలిసి చేసుకోవచ్చు, కలిసి ఉండొచ్చు, ఒకవేళ నచ్చకపోతే విడిపోవచ్చు, ఇంకెవరినో పెళ్లి చేసుకోవచ్చు. ఇలాంటి కాన్సెప్ట్ కూడా లివ్ ఇన్ రిలేషన్స్ పెరగడానికి కారణమవుతుంది. కానీ వీళ్ళు కలిసి ఉంటున్నారా అంటే లేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఏవో ఇబ్బందులు రావడం, మళ్ళీ పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళడం, మళ్ళీ లేదంటే ఇంకొకరితో పెళ్లి చేసుకున్నప్పుడు మళ్ళీ ఈ రిలేషన్స్ అన్ని ఎక్కడ బయటపడతాయని భయపడ్డం. లివ్ ఇన్ రిలేషన్స్ మీద మీ అభిప్రాయం?
లివింగ్ రిలేషన్స్ అనేది అసలు కరెక్ట్ కాదు. దానిలో అసలేమైనా సెక్యూరిటీ ఉందా? ఇప్పుడు ఏమవుతోంది? ఆడపిల్లలు, మగపిల్లలు కలిసి ఉంటున్నారు. అది వాళ్ళేంటి కొన్ని కొన్ని చోట్ల నేను గమనించిందేంటంటే ఆహ్, అన్ని చోట్ల మీకేమి ఇళ్ళు అద్దెకివ్వరు. <tsk> ఆహ్, వాళ్ళేం చేస్తున్నారు, మేము బ్రదర్ అండ్ సిస్టర్స్ అని చెప్తున్నారు. కజిన్స్ అని చెప్తున్నారు. ఇలాగా ఒక ఈ ఇట్లా ఉండడం కోసం ఒక పవిత్రమైన అన్నా చెల్లెళ్ళ రిలేషన్‌షిప్‌కి కూడా వీళ్ళు మచ్చ తీసుకొస్తున్నారు. ఏ ఆడపిల్లలు కలిసుండొచ్చుగా, మగ, ఆడ ఎందుకు కలిసుండాలి?
ఎస్, మీరన్నది కూడా కరెక్టే. ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటూ మరి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి సమాధానం, అలాగే ఇంటి ఓనర్కి చెప్పాలి కాబట్టి అన్నా చెల్లి అక్క తమ్ముడు అనే పేర్లు పెట్టుకుంటున్నారు. దీన్ని మాత్రం మనం ఆలోచించాల్సిందే.
అది ఎంతో పవిత్రమైన రిలేషన్‌షిప్. తోడబుట్టి ఇప్పుడు ఒకళ్ళు మన తమ్ముడు అన్నా, చెల్లి అన్నా అది మనకు ఎంతో ఆప్యాయంగా ఒక మన కుటుంబంలో మన వాళ్ళు, మన తమ్ముళ్ళని మనం ఎలా చూసుకుంటాం, ఎవరైనా మనం అలాగా పిలుస్తాం తమ్ముడు అని, అన్న అని. ఎందుకంటే ఆ రిలేషన్‌షిప్ అంత గొప్పది. అలాంటి మంచి రిలేషన్‌షిప్‌ని మీరు ఇలా కలిసుంటూ దాన్ని భ్రష్టు పట్టించడం అనేది కరెక్ట్ కాదు. అంటే సొసైటీ కోసం మీరు చేసేది ఇంట్లో మీరు మీరు అసలు యాక్చువల్‌గా బ్రదర్ అండ్ సిస్టర్ కాదు, రిలేటివ్స్ కాదు. ఎక్కడో ఒక అమ్మాయి, ఎక్కడో ఒక అబ్బాయి కలిసి ఉంటున్నారు వచ్చి. మీరిద్దరూ ఉండడం కోసం బయట సమాజం కోసం మీరు మీరన్నట్టుగా సమాజం కోసమో, ఎవరి కోసమో వచ్చి మీరిలా చెప్తున్నారు. ఎందుకంటే మీకు ఇల్లు అద్దెకి ఇవ్వడు గదా! అద్దెకు తీసుకోవాలంటే. కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ ఇది గూడా కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే తల్లిదండ్రులు చేస్తున్న పని ఆహ్, మా పిల్లలు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు, లేదా ఎక్కడో చదువుకుంటున్నారు అనేసి వదిలేస్తున్నారు. మా పిల్లలు రోజు ఫోన్‌లో పది సార్లు మాట్లాడతారండి. అన్ని విషయాలు మాట్లాడతారు. కానీ అక్కడ పిల్లలు ఎవరితో ఉంటున్నారు? ఈ అమ్మాయి ఏదో పేరు చెప్తుంది. వా వాడేదో రాణా అయితే రాణి అనో, ఏదో రాణి అనే అమ్మాయితో ఉంటున్నానని చెప్తుంది. కానీ నువ్వు చూసావా వెళ్ళి? అది ఎవరితో ఉంటుందో నీ కూతురు? చూడలేదు. మా అమ్మాయి మా అమ్మాయి మాట్లాడుతుందండి. అసలు ఏమి దాచిపెట్టదండి మా దగ్గర. నేను ప్రాక్టికల్‌గా నా కళ్ళతోటి కొంతమంది పిల్లల్ని పేరెంట్స్‌ని మోసం చేసి ఫలానా చోట ఫలానా అమ్మాయితో ఉంటున్నానని వాళ్ళకి చెప్పి వీళ్ళ అబ్బాయిలతో ఉంటున్న వాళ్ళని నేను చూశాను. అంటే ఆడపిల్లలు తల్లిదండ్రుల్ని కూడా మోసం చేయడానికి వెనకాడట్లేదు. ఆడపిల్లనే కాదు మగపిల్లలు కూడా. నిన్ను ఎంతో వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చి, నీ మీద నమ్మకంతో ఉద్యోగానికి నిన్ను ఉద్యోగానికో, చదువుకో పంపిస్తే నువ్వెవడితోనో ఉంటూ, ఇంకెవరో ఫ్రెండ్ పేరు చెప్పి నువ్వు అక్కడ ఉండటం అది ఎంతవరకు కరెక్ట్?
పెళ్ళంటే తాళాలు, తప్పట్లు, తలంబ్రాలు, ఏడడుగులు మూడు ముళ్ళు. కానీ ఇప్పుడు ఆ పెళ్లి కాన్సెప్ట్ కూడా మారిపోయింది. ప్రేమించుకుంటున్నారు, ఏదో ఇష్టపడ్డామంటున్నారు, పెద్దలు ఒప్పుకోకపోతే వెళ్ళిపోయి ఏ ఆర్య సమాజ్లోనో లేదంటే ఏ గుళ్ళోనో పెళ్లి చేసుకుంటున్నారు. మహా అంటే రిజిస్టర్ మ్యారేజ్. అంటే పెళ్లి అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ సమాజం, కుటుంబం ఆమోదించని ఇలాంటి పెళ్లిళ్ళు పెటాకులు అవుతున్న ఘటనలు కూడా పెరిగిపోతున్నాయి. అసలు పెళ్ళంటే ఎలా ఉండాలంటారు?
పెళ్ళంటే అమ్మా అది సమాజంలో ఒక గౌరవ మన సంప్ర సంప్రదాయము, సంస్కృతి ఎలాంటివి పెళ్ళికి చాలా పెద్ద పీట వేశారు. పెళ్ళి అంటే ఆషామాషి ఏదో ఇప్పుడు పొద్దున పెళ్లి చేసుకున్నాం, నాలుగు రోజుల తర్వాత విడిపోయాం అనేది కాదు. మనం ఇద్దరు వ్యక్తులు అంటే పెద్ ఇప్పుడంటే లవ్ మ్యారేజ్. ఇద్దరు వ్యక్తులు వేరే వేరే వాతావరణంలో పుట్టి, పెరిగి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవడం కోసమని ఆ పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు. ఇప్పుడంటే లవ్ మ్యారేజ్‌లు గదా! వస్తున్నాం. కుటుంబాన్ని మనం ముందుకు నడిపించడానికనేది వస్తున్నాం. వస్తున్నప్పుడు నువ్వన్నీ యాక్సెప్ట్ చేయాలి. భార్యలో ఉన్న నెగెటివు, పాజిటివు నువ్వు యాక్సెప్ట్ చేయాలి. భార్య తప్పు చేస్తే నువ్వు క్షమించగలిగే గొప్ప మనసు నీకుండాలి. అలాగే భర్తలో ఉన్న మంచి చెడు నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. భర్త కోప్పడినా క్ష లేదా ఇంకేదన్నా ఒక గొడవ పడినా క్షమించే గుణం నీలోనూ ఉండాలి. ఎవరి కోసం? మీరిద్దరూ ఒక కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్నారు. సహనం అనేది ఇద్దరిలో ఉండాలి. నేను ఒక ఆడదాన్నే సర్దుకుపోమ్మని చెప్పను. ఇద్దరూ ఉన్నారక్కడ. ఒక ఆడపిల్ల పెళ్లి అనే ఈ రెండు అక్షరాలు, నువ్వు కట్టే తాళి అనే ఈ రెండు అక్షరాలు దీన్ని పట్టుకొని నీ చేతి చిటికెన వేలు పట్టుకొని నీ ఇంటికొస్తుంది. జీవితాంతం నీ ఇంట్లో నీతో తోడుగా నీ కష్ట సుఖాల్లో నీ వంశాభివృద్ధికి అన్నిటికీ తను తోడ్పడుతుంది. నీకు ఏ కష్టం వచ్చినా ఏడ్చేది భార్యే. నీకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడేది భార్యే. అలాంటప్పుడు భార్యని భార్యలో తప్పులు వెతకటం కాదు, భర్తలో తప్పులు వెతకటం కాదు. ఒకళ్ళకొకళ్ళు తోడయి, తోడు పెళ్ళి అంటేనే తోడు. ఈ తోడు ఎంత బాగుంటే నీ కుటుంబం కూడా అంత బాగుంటుంది. సమాజం కూడా అంత బాగుంటుంది.
పెళ్లి, ప్రేమ అనేవి ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయాలే కావచ్చు, కానీ రెండు కుటుంబాలు కొన్ని తరాలకు సంబంధించిన విషయం ఇక్కడ. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే మంచిది. Thank you so much Sandhya గారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన I dreams వాళ్ళకి ధన్యవాదాలు.